Audio Jungle.
Friends, video వచ్చేసి మన కస్టమర్ బండి ఈ యొక్క అప్పి ట్రాలీ ఆటోకి బండి వస్తా వస్తా రన్నింగ్లో వచ్చేసి ఈ యొక్క గేర్లు అనేది శుభ్రం డెడ్ అయినాయి అంట. అంటే వచ్చేసి నోట్లు అనేది అసలు అవ్వట్లేరంట. వచ్చేసి ఏమైందని ఒకసారి ఓపెన్ చేద్దామని ఈ యొక్క చిప్పర్ బాక్స్ అనేది ఓపెన్ చేసి మనం చూస్తే ఈ యొక్క చిప్పర్ బాక్స్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బోల్ట్ అనేది లూజ్ అయింది అని చూస్తే ఏమైందంటే ఈ యొక్క బోల్ట్ ఉండే థ్రెడ్డింగ్ అనేది లోపల ఇరిగిపోయింది. ఈ యొక్క స్టంప్ బోల్ట్కి వచ్చే థ్రెడ్డింగ్ అనేది చూడండి లోపల ఎలా ఇరిగింది అనేది. ఇదిగో చూసారా, అక్కడ మధ్యలో లోపల మధ్యలో ఉందన్నమాట. ఈ యొక్క మధ్యలో ఈ యొక్క బోల్ట్ థ్రెడ్డింగ్ అనేది ఇరిగిపోయింది. అది ఓపడుతుంది కదా ఆ మధ్యలో అది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ యొక్క బోల్ట్ వచ్చేసి మనం ఈ యొక్క గేర్ కాస్ మధ్యలో ఉండింది కాబట్టి ఈ యొక్క స్టంప్ బోల్ట్ యొక్క థ్రెడ్డింగ్ అనేది ఈ యొక్క కొత్త స్టంప్ బోల్ట్
స్టంప్ బోల్ట్ వేయాలంటే ఈ యొక్క గేర్ కట్స్ అందులో ఉన్న స్టడ్ అనేది బయటికి రావాలి. అది రావాలంటే
గేర్ బాక్స్ అనేది ఓపెన్ చేస్తేనే ఈ యొక్క స్టంప్ బోల్ట్ గేర్ కాస్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే గేర్ కాస్ అనేది ఈ యొక్క గేర్ వీల్ మధ్యలో ఉండింది కాబట్టి ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఒకసారి ట్రై చేద్దాం. ఏంటంటే ఇప్పుడు గేర్ బాక్స్ బేకాలంటే చాలా ఖర్చు అవుతుంది. దానికి మనం పీకితే ఊరికిపోదు అనమాట. ఎందుకంటే వచ్చేసి దానికి పీకితే బేరింగ్ అనే పుల్ల బేరింగ్ రాలిపోతే తర్వాత బాల్ బేరింగ్ షేక్ వస్తే ఇక మనం ఎట్లా చేసైనా కానీ పీకితే మళ్ళీ ఖరాబ్ అయిన సామాన్లు ఎక్కించడం మన వల్ల కాదనమాట. కాబట్టి దీన్ని ఒకసారి మనం మన యొక్క స్టైల్లో ఈ ఒక్కసారి దీన్ని ఏం చేద్దాం అంటే ఈ యొక్క స్టంప్ బోల్ట్ ఇరిగిన స్టంప్ బోల్ట్ని ఈ యొక్క అయస్కాంతానికి ఈ యొక్క స్క్రూ అనేది రాబడి పెట్టి చిన్నగా తిరగొట్టి చూద్దాం. వస్తే మాత్రం మనోడు మన కస్టమర్ యొక్క అదృష్టం, రాకపోతే మాత్రం ఈ యొక్క గేర్ బాక్స్ అనేది ఓపెన్ చేయాల్సి వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సాధించారు ఫ్రెండ్స్, వచ్చేసింది. చూసారా, ఈ యొక్క స్టంప్ బోల్ట్కి వచ్చే థ్రెడ్డింగ్ అనేది తీసేసిన స్క్రూతోని తిరగొట్టి ఈ యొక్క సన్న స్క్రూతోని. ఇది ఈ యొక్క థ్రెడ్డింగ్ అనేది, ఇది వచ్చేసి దీని థ్రెడ్డింగ్, ఈ యొక్క స్టంప్ బోల్ట్ థ్రెడ్డింగ్. ఈ యొక్క గేర్ బాక్స్ అనేది మనం పేకోనే ఈ యొక్క థ్రెడ్డింగ్ అనేది తీయడం జరిగింది. దీన్ని ఇప్పుడు తోడదాం శుభ్రంగా. ఓకే, ఈ యొక్క స్టంప్ బోల్ట్ యొక్క థ్రెడ్డింగ్ అనేది మనం ఈ యొక్క థ్రెడ్డింగ్ అనేది ఇలా ఉంటుంది కాబట్టి ఇదే ఈ యొక్క మెయిన్ బోల్ట్ యొక్క థ్రెడ్డింగ్, ఇదే ఈ యొక్క లోపల గేర్ కాసిన పట్టేది. ఇది నేను ఈ యొక్క లోపల ఉన్న దాన్ని ఈ యొక్క సన్న స్క్రూతోని తీసినమాట. ఈ యొక్క స్క్రూ తర్వాత వచ్చి ఈ యొక్క స్క్రూతో ఈ రెండింటి సహాయంతో ఈ యొక్క స్టడ్డింగ్ అనేది తీసిన. చూశారు కదా, ఇది మాత్రం నేను మన ఈ యొక్క 11 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇవాళ తీయటమే అన్నమాట. ఈ యొక్క స్టడ్డింగ్ అనేది సాధారణంగా రాదు, కానీ ఇది తిరగొట్టి తీసిన నైట్. చూసారా, ఇది మా లైఫ్లో ఫస్ట్ టైం తీయటం నేను ఈ యొక్క బోల్ట్ అనేది, ఈ యొక్క ఇరిగిన స్టడ్ అనేది. ఇప్పుడు దీనికి వచ్చేసి గేర్ బాక్స్ పేయకుండా చేసినాం కాబట్టి సర్వీస్ ఛార్జీ ప్లస్ ఈ యొక్క పార్ట్స్ అనేది కూడా చాలా వరకు కూడా 95% ఈ యొక్క కస్టమర్కి 3000 రూపాయలు సేవ్. చూసారు ఈ యొక్క చిన్న బోల్ట్ వల్ల. ఓకే, దీనికి ఇప్పుడు ఈ యొక్క చెప్పర్ బాక్స్ పోయింది. చెప్పర్ బాక్స్ తర్వాత వచ్చి ఈ యొక్క స్టంప్ బోల్ట్ అనమాట. స్టంప్ బోల్ట్ వచ్చేసి ఇది చూడండి స్టమ్ బోల్ట్ బాగా చేసుకుంటుంది, కానీ ఈ యొక్క స్టడ్డింగ్ ఒకటే ఇరిగింది అనమాట దీన్ని. ఇప్పుడు దీన్ని తీసేసి ఈ యొక్క చెప్పర్ బాక్స్ ఈ రెండు కూడా ఎక్కిచ్చేద్దాం. దీనికి వచ్చేసి బోల్ట్ లూజ్ కాకుండా కొద్దిగా బండి పెడదాం. రైట్, ఓకే, ఇప్పుడేగా చెప్పర్ బాక్స్. ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తానికి సెట్ చేసిన అయిపోయింది. బండి నార్మల్ కూడా అయిపోయింది, బాగానే ఉంది. ఇలా అన్ని బండ్లు తీయొచ్చు అంటే అన్ని బండ్లు తీయేది కాదు, ఏదో వందలో ఒక్క బండి మాత్రమే. అదేనా నేనేదో తక్కువ ఉన్నా కాబట్టి ఇందులో బట్టిని కాబట్టి సింపుల్గా లోపల మెస్సీ తీసిన అందరూ 90% అయితే కొద్దిగా లావు ఉంటారు కాబట్టి వాళ్ళ వల్ల అయితే 90% కాదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది అందరి వల్ల కాదు అనేది, ఎందుకంటే ఈ యొక్క బోల్ట్ అనేది మనకి ఈ యొక్క మెయిన్ షాట్ లోపల ఉంటుంది కాబట్టి ఇది ఎక్కడో గేర్ వీల్ లోపల ఉంటుంది. దానికి దీనికి వచ్చేసి మన ఈ యొక్క గేర్ వీల్ అనేది 4 ఉంటాయి కాబట్టి ఇంత లోపల డెప్త్ లోపల ఉంటుంది అనమాట. ఈ యొక్క గేర్ కాస్ ఈ యొక్క మధ్యలో ఉంటుంది కాబట్టి గేర్ కాస్ అనేది లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి ఒక స్టడ్ అనేది మధ్యలో ఉంటుంది. మనం ఏం చేస్తాం, తిప్పి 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 ఒక లూజ్ అయినా కానీ తిప్పి తిప్పి మొత్తం వచ్చి గేర్ బాక్స్ ఈ యొక్క గేర్ వీల్ సందులో పడింది. అప్పుడు మనం ఎంత తిప్పినా కానీ ఎంత చేసినా కానీ ఈ యొక్క పని అనేది వేస్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క గేర్ ఈ యొక్క తిప్పితే లూజ్ అయిన స్టడ్ మొత్తం వచ్చేసి గేర్ వీల్ సందులో పడితే ఇక అప్పుడు బయటికి మామూలుగా మనం క్లచ్ పెట్టి బీకి ఎదరు లేపినా కానీ రాదు. అప్పుడు మళ్ళీ కంపల్సరీ గేర్ బాక్స్ బీకాల్సిందే. గేర్ బాక్స్ బీకి ఈ యొక్క main shot gear wheel open చేస్తేనే ఈ యొక్క గేర్ వీల్ సందులో ఉంటుంది కాబట్టి అప్పుడు తీయాల్సి వచ్చింది అనమాట. అయినా కానీ గేర్ బాక్స్ అనేది బేకాల్సి వచ్చింది అనమాట. కాబట్టి ఇది మనం చాలా జాగ్రత్త తిప్పుకుంటూ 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 తీసుకుంటూ వచ్చి లాస్ట్లో ఈ యొక్క ఈ ఇరిగిన స్టడ్ అనేది ఈ యొక్క స్క్రూ డ్రైవర్కి బాగా మ్యాగ్నెట్తో మనం బాగా రాపిడి పెట్టినాం కాబట్టి ఈ యొక్క దీనికి ఈ యొక్క స్క్రూ డ్రైవర్కి ఇలా అతికి బయటకు అనేది ఇలా అతకడం వల్ల మనం చిన్నగా జాగ్రత్తగా లాగితే బయటకు అనేది వచ్చింది అనమాట. ఒక అతికి ఇలా స్టడ్ మొత్తం రాగానే ఊడి అందులో పడితే పోయిందా. ఓకే, ఇలానే మీరు ఎప్పుడైనా కానీ మీ మెకానిక్ మీ యొక్క ఆటోలకి ఎప్పుడైనా తీసేయాలా లేదని కింద కామెంట్లో చెప్పండి. ఓకే, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ అండ్ ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.